నువ్వు ఎన్ని బయలుదేరా? తెల్లవారుజామున డైరెక్ట్ బండి వేసుకొచ్చేసావు. ఇక్కడ రాత్రి బస్సుకు వచ్చాను, బండి లేదు కదా మరి. రాత్రి కారు ఎక్కాను పది గంటలకి, పన్నెండు గంటలకు అమలాపురంలో దింపింది.
ఓకేనండి.
ఓకే.
Thirty seconds. ఓం హ్రీం వేం వెంకటేశాయ స్వాహ. ఓం హ్రీం వేం వెంకటేశాయ స్వాహ. ఓం శ్రీం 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 వేం వెంకటేశాయ స్వాహ.
நாராயணனே நமக்கை தலை தருவான் வாரோர் புகையும் பழிந்தேரோர் எம்பாவாய். மார்கழி திங்கள் மறிகள் செல்வத்திருநீர்கள் ஓர்வேர் குழந்தைகள் நந்தகோபன் குமரன் ஏழாந்த கண்ணி சோரேலம் சிங்கம்.
ఓం అథర్వవేద సేవామధారయ.
గృహంతు వేదోక్తం పరిపూర్ణమాయుష్యమస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. శ్రీభూ సమేత శ్రీ.
నేను కోనసీమ తిరుపతిగా వెలుగొందుతున్నటువంటి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు ఉదయాన్నే వచ్చి దర్శనం చేసుకోవడం అంటే ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నా.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి దినదిన అభివృద్ధి చెందుతూ అత్యధికంగా రాష్ట్రంలోనే ఒక ప్రముఖ దేవాలయాల్లో ఒక దేవాలయంగా వెలుగొందుతుంది. అటు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం ఒక అదృష్టంగానే భావిస్తూ, అలాగే కొత్తపేట నియోజకవర్గ ప్రజలకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా.
ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని ఈ పవిత్రమైన రోజున వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొంది ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, కొత్తపేట నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందాలి, ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ కలగాలి. ఈ నూతన సంవత్సరంలో సంక్రాంతి ముందుగా వచ్చే ముక్కోటి ఏకాదశి సందర్భంగా మరి వా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులు పొందడం చాలా సంతోషంగాను ఆనందంగాను ఉంది. స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తిరుపతి వెళ్ళి ఈ పుణ్యదినాన్న ఉత్తర ద్వారం దర్శనం చేసుకోలేని వారికి కోనసీమ తిరుపతి మరో తిరుపతిగా ప్రజల యొక్క భక్తి విశ్వాసాలను చూరగొన్నటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఈ ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం ద్వారా తిరుపతి వెళ్ళి ఏ విధంగా వారి పుణ్యాన్ని సంపాదించుకుంటారో, ఏ విధంగా స్వామివారి ఆశీస్సులు పొందుతారో అదేవిధంగా ఇక్కడ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం ద్వారా భక్తులకు వారి కోరికలు ఈడేరి వారు సుఖ సంతోషాలతోటి భోగభాగ్యాలతోటి శుభప్రదంగా వర్ధిల్లుతూ ఉన్నారనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ స్వామివారిని దర్శించుకున్న తర్వాత మరి ప్రతి ఒక్కరికి, ప్రజానీకానికి, అభిమానులకు, శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి కూడా ఎన్డీఏ కూటమి మా కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి యొక్క ముక్కోటి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను.